కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం. మంచి చెడుల ఫలితాలే స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుదూతలను యమదూతలను యమదూతలు వెంబడించి వస్తూ మాకు గల సందేహాన్ని తొలగించమని అడిగారు. విష్ణుదూతలు యమదూతలతో, మీ మీకు హరిహరులు నామాన్ని తలచినందువలనే కలిగే గొప్పదనం తెలియదా? శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ దేవదేవులలో ఎవరిని తలుచుకున్నా సమస్త పాపాలు పరిహ పరిహరించబడతాయి కదా. అందువల్లనే మేము అజామిళుని తీసుకో తీసుకువెళ్తున్నాము అన్నారు. యమదూతలు విష్ణుదూతలతో, అధర్మంగా ప్రవర్తించే వ్యక్తికి అతడు చేసిన పాపములకు తగిన శిక్షను విధించాలి కదా. తల్లిదండ్రులను ఆదరించని వాళ్ళు, సజ్జనులను హింసించే వాళ్ళు, ధనధాన్యాలను దోచుకునే వాళ్ళు, పూజ పునస్కారాలు చేయని వాళ్ళు, అబద్ధాలతో మోసం చేసేవాళ్ళు, జంతువులను వేటాడి హింసించే క్రూరమైన వాళ్ళు, సాటి వారిని తో తోటి తోటి వారిని మన్నించని వాళ్ళు, దారులు కాచి దోచుకునే వాళ్ళు, వీళ్ళంతా పరమ పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా శిక్షించబడవలసిందే వారి శిక్షించబడవలసిన వారే కదా. వీళ్ళందరినీ శిక్షించడానికి నరకానికి తీసుకెళ్ళ కెళ్ళాలి కదా. మరి తల్లిదండ్రులను మన్నించ మన్నించనటువంటి ధర్మ ధర్మాధర్మములను పాటించనటువంటి, కనీసం వావి వరసలను కూడా పాటించని పరమ పా పా పాతకుడైన అజామిళుడు వైకుంఠానికి మీరు ఏ విధముగా ఎందుకు తీసుకుపోతున్నారని మళ్ళీ ప్రశ్నించారు. అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో, సత్పురుషులంటే పుణ్యకార్యాలను చేసేవారని అర్థం. యజ్ఞయాగాదులను నిర్ నిర్వహించడం, తల్లిదండ్రులను మన్నించడం, పెద్దలను గౌరవించడం, దానములు చేయడం, వంచన చేయకుండా ఉండడం, సతీపతి ధర్మాన్ని మన్నించడం, పశుపక్షాదులను ప్రేమించడం, సత్పర్ష సత్ సత్ప్రణను సంతర్పణను సంతర్పణలు పూజ పూజలు చేయడం, ఆర్తులను ఆదుకోవడం మొదలైన పనులు చేసేవాళ్ళు పుణ్యాత్ములు. వీళ్ళకి స్వర్గంలో చోటు, ముక్తి లభిస్తాయి. హరిక హరికథ కాలక్షేపాలు, భారత భాగవత రామాయణ పారాయణములు, పూజలు, భజనలు, వ్రతాలు జరు జరుగుతుంటే ఇళ్ళలోని ఇళ్ళలోని వారికి పుణ్యం వర్తిస్తుంది.
వారి వారి జోలికి పాపం పాపాలు వెళ్ళవు. పుణ్యక్షేత్రాలను సందర్శించే వాళ్ళు, పుణ్యతీర్థాలలో స్నానమాడే స్నానమాడే వాళ్ళు అధోలోకానికి వెళ్ళరు. వీరంతా ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరు చేరుకుంటారు. ఇక పాపపుణ్యాలకు సంబంధించిన ప్రధానమైన విషయాన్ని వినిపిస్తాం, వినండి. రుద్రాక్షలు ధరించినంత మాత్రం చేత, డాంబికాలు పలకడం వలన, ఆడంబర ఆడంబరమైన ఆచారాల వలన ఆచారాల వలన, శుష్కమైన దానాలు, పూజలు వీటి వలన పుణ్యాత్ములు ఎంత మాత్రమూ కాలేరు. పుణ్యగతులను పొందడానికి వీళ్ళ చేసే వీళ్ళు చేసే పనులు అర్హతను కలిగి కలిగించవు. ముక్తి యుక్తులను తెలుసుకోకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించుకోకుండా దుర్మార్గంగా నీతి మాలిన బ్రతుకుని గడి గడిపే వాళ్ళు తెలి తెలిసో తెలియకో వెక్కిరింతకో అవసర అవసాన కాలంలో ఇష్టదేవతలను తలుచుకున్నా, హరినామ సంకీర్తన చేసిన వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోయి పవిత్రులవుతారు, దైవ సాన్నిధ్యానికి చేరుకుంటారు. ఈ అజామిళుడు అటువంటి వాడే. ఇతడు ఎంతటి కులభ్రష్టుడైనా, దుర్మార్గుడైనా, క్రూరుడైనా, దయా దాక్షిణ్యాలు శీలము లేని వాడైనా తన కొడుకుకు శ్రీహరి శ్రీహరి పేరు పెట్టుకుని నిరంతరము నారాయణ నారాయణ అని పిలుస్తూ చివరకు అవ అవసాన దశలోనూ నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడమని వేడుకొన్నాడు. ఆ కారణం చేతనే అతడి పాపాలు తొలగిపో పోయినాయి. శ్రీ శ్రీహరి దయకు అర్హుడయ్యాడు. ఆపన్న శరణ్యాని ఆపన్న శరణ్యుని శరణు వేడిన వాడైన నాడు.